మిత్రులారా అందరికీ నమస్తే. ఆ, మనం డాన్భాస్కో సార్తో ఉన్నాం. ఆ, ప్రముఖ సైన్స్ వేదిక నాయకులు, ప్రభుత్వ ఆ, పాఠశాల శాంతినగర్ హై స్కూల్గా సైన్స్ టీచర్గా ఉన్నారు. అనేక సైన్స్ వేదికల్లో పనిచేసినటువంటి అనుబంధం ఉన్నది, ఆ, అనుభవం ఉన్నది. సార్ని మనం లేటెస్ట్ టాపిక్స్ అడగమని చెప్తున్న నేపథ్యంలో ఆ, సార్ ఈరోజు మన ముందుకి ఆ, టాపిక్ని ఆ, తీసుకొస్తా ఉన్నారు.
New Laqshya టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం సైన్సు కార్యక్రమాల్లో భాగంగా ప్రపంచంలో జరిగేటటువంటి అనేక రకమైనటువంటి మార్పులలో సైన్స్ ఏ విధంగా మార్పు చెందుతూ ఉంది, పర్యావరణం ఏ విధంగా అనేక మార్పులకు గురవుతుంది, ఇది ప్రకృతి వైపరీత్యాల వల్ల కావచ్చు లేదా మానవ తప్పిదాల వల్ల కూడా కావచ్చు. ఈనాడు ప్రపంచంలో జీవకోటి చాలా ఇబ్బంది పడుతుంది, వాటి యొక్క మనుగడ చాలా ప్రశ్నార్థకంగా ఉంటుంది. కేవలం మానవులే కాకుండా ప్రపంచంలోని అన్ని జంతువులు తమ మనుగడ కోసం చాలా పోరాటం చేయాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి అనేక కారణాలుగా మనం విశ్లేషించుకోవచ్చు. భౌగోళిక పరిస్థితులు, జీవావరణ పరిస్థితులు, ప్రకృతి వైపరీత్యాలు, మానవ తప్పిదాలు, ఇది ఇలా అనేక విధాలుగా మనం ఈ కార్యక్రమాలని లేకపోతే ఈ ప్రకృతి వైపరీత్యాల గురించి చూస్తూ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఐక్యరాజ్య సమితి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని ప్రపంచ ఓజోన్ పరిరక్షణ దినంగా భావిస్తూ ఉన్నారు. ఓజోన్ పరిరక్షణ దినంగా భావించి ఆ ఓజోన్ యొక్క ప్రాముఖ్యతని ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిందిగా కోరుతూ ఉన్న సందర్భంలో ఈరోజు మనం ఈ ఓజోన్ పరిరక్షణ దినం ఏంటి, ఈ ఓజోన్ ఎక్కడ ఉంటుంది, దీనివల్ల మనకి కలిగేటటువంటి అనర్థాలు ఏంటి, దీ ఇది లోపించడం వల్ల కలిగేటటువంటి అనర్థాలు ఏంటి, ఈ ఓజోన్ మనల్ని మానవాళిని సమస్త మానవ కోటిని జీవజాతిని ఎలా రక్షిస్తుందో మరొకసారి మనం విశ్లేషించుకుంటే, మనం భూమికి మనం ఎండాకాలంలో ఎక్కువ ఉష్ణోగ్రత తట్టుకోవటానికి ఒక గొడుగును వాడుతూ ఉంటాం. అదేవిధంగా మనం ఏదన్నా టీ తాగుతూ ఉన్నప్పుడు టీలో ఉన్నటువంటి మలిన పదార్థాలు మనకి పోకుండా ఉండటానికి ఫిల్టర్ని మనం వాడుతూ ఉంటాం, ఫిల్టర్ చేసేటటువంటి ఫిల్టర్ పరిస్థితులు వాడుతూ ఉంటాం. అదేవిధంగా అనేక ప్ర ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకొని ఒక భౌగోళిక పరిస్థితుల్లో ఒక ప్రత్యేక ప్రత్యేకతను సాధించుకున్నటువంటి ఈ భూమి రక్షిస్తూ ఒక ప్రత్యేకమైన పొర ఉంది, దాన్నే ఓజోన్ పొర అంటారు. ఆక్సిజన్ మూడు పరమాణులతో ఏర్పడినటువంటి ఈ ఓజోను ఈ భూమిని, భూమిలో ఉన్న జీవరాశిని సూర్యుడి నుంచి వచ్చేటటువంటి అనేక భయంకరమైనటువంటి కిరణాల నుంచి, రేడియేషన్ నుంచి నిరంతరం కాపాడుతూ ప్రాణకోటిని రక్షిస్తూ ఉంటుంది. ఇట్లాంటి ఉన్నటువంటి ఈ పొర గత ముప్పై ఏళ్ల నుంచి మానవ తప్పిదాల వల్ల క్షీణిస్తూ ఉంటుంది. చూస్తున్నాం మనం కూడా టీని వడపోసుకోవటానికి మూడు నాలుగు ఫిల్టర్స్ వాడుతూ ఉంటాం. అందులో ఒక ఫిల్టర్ కనుక డ్యామేజ్ అయిందనుకోండి, దానిలో పట్టేటటువంటి సన్నటి మలినాలు మనం తాగేటటువంటి టీలో వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ ఓజోను అనేక పొరల రూపంలో భూమిని రక్షిస్తూ ఉంటుంది. ఈ పొర యొక్క మందం తగ్గే కొద్దీ సూర్యుడి నుంచి వచ్చేటటువంటి మానవ జా జీవజాతులకి లేకపోతే ప్రపంచంలో మానవులతో పాటు నివసిస్తున్నటువంటి జీవకోటికి హాని కలిగించేటటువంటి అనేక జీవజాతులకు నష్టాన్ని కలిగించే అతినీల లోహిత కిరణాలు కానీ రేడియేషన్ కిరణాలు కానీ భూమి మీదకి డైరెక్ట్గా ప్రసారం జరుగుతున్నాయి. ఏమవుతుంది ప్రసారం అవుతుందంటే జీవుల మనుగడే ప్రశ్నార్థకంగా మారుతూ ఉంటుంది. అనేక రకాల పై ప్రకృతి వైపరీత్యాలు, భూ వాతావరణం పెరుగుతూ ఉంటుంది. అంటార్కిటిక్లో ఉన్నటువంటి మంచు ఖండాలు కరిగిపోతున్నాయి, మంచంతా కరిగిపోయి సముద్ర మట్టాలు పెరుగుతూ ఉన్నాయి. సముద్ర మట్టాలు పెరగటం వల్ల సముద్ర ఆనుకొని ఉన్నటువంటి అనేక భూభాగాలన్నీ ముంపునకు గురవుతూ ఉన్నాయి. చూస్తున్నాం మనం ఇప్పుడు ప్రపంచంలో అనేక దేశాలలో అనుకోని వరదలు, ఒక వర్షాకాలం అనేది లేకుండా అనుకోని వరదలు వస్తున్నాయి. ఆసియా, ఆరో యూరప్ తర్వాత అనేక దేశాలు అసలు వర్షాలే లేనటువంటి ఎడారి ప్రాంతాల్లో కూడా విపరీతమైనటువంటి వరదలు మనం గమనిస్తున్నాం. ఒకే రోజు మూడు వందల మిల్లీమీటర్లు పడే వర్షపాతం వస్తుంది. ఏమిటి? భూ వాతావరణంలో జరిగే అనేక మార్పులు, ఓజోన్ పొర క్షీణించడం వల్ల ప్రకృతిలో ఏర్పడే వై ఈ వైపరీత్యాలు. ఎవరు దీనికి కారణం? ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే మానవుడే. మానవుడు తన స్వార్థం కోసం ఎప్పుడైతే భూమిలో ఈ ఓజోన్ పొరని క్షీణింప చేయటానికి కారణమైనటువంటి క్లోరో సిఎఫ్సి కార్బన్స్ కానీ, సిఎఫ్సి పరిమాణంలో ఉన్నటువంటి మూలకాలు, క్లోరోఫ్లోరో కార్బన్స్ కానీ, మిథైల్ బ్రోమైడ్, తర్వాత క్లోరిన్ పరమాణువులు ముఖ్యంగా ఇవి విడుదల చేస్తున్నాడు. ఎలా విడుదలవుతాయి? మనం వాడేటటువంటి రిఫ్రిజిరేటర్స్, తర్వాత బొగ్గు పెట్రోల్ను మండించడం వల్ల, అదేవిధంగా ఏసీలలో, తర్వాత ర్యాకెట్ ఇంధనాలను మండించడం వల్ల, ఇట్లా అనేక రకాలైనటువంటి మన అవసరాలకి ప్రకృతిలో దొరికేటటువంటి ఇంధనాలను, సహజ ఇంధనాలను మండించటం వల్ల ఈ ఓజోన్ పొరకి నాశనం కలిగించేటటువంటి ముఖ్యమైనటువంటి సిఎఫ్సి మూలకాలు విడుదలవుతున్నాయి. ఈ అణువులు ఓజోన్ పొరని క్షీణింప చేస్తూ ఉన్నాయి. ఏమవుతుంది? ఓజోన్ పొర క్షీణించే కొద్దీ భూ వాతావరణం వేడెక్కుతూ ఉంటుంది. భూ వాతావరణం వేడెక్కే కొద్దీ అనేక సున్నితమైన ప్రాణ జాతులు, జీవకోటి అంతరించిపోతూ ఉంది. చూస్తున్నాం మనం మొన్నటిదాకా దుబాయ్లో అనుకోనటువంటి వర్షం, అక్కడ ఒక ఇరవై సంవత్సరాలకి ఎప్పుడో ఒక్కోసారి పడే వర్షం ఒకేసారి అంత వర్షం జరుగుతూ ఉంది. చెక్ రిపబ్లిక్లో చూస్తున్నాం, తర్వాత ఆస్ట్రియా దేశంలో చూస్తున్నాం, ఒకేసారి పర్వతాలన్నీ కరిగిపోతున్నాయి. కేరళలో వయనాడులో కూడా చూసాం, మన ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం, ఒకే రోజు కుండపోత వర్షాలు. ఇవన్నీ కూడా సూర్యుడి నుంచి వచ్చే అతినీల లోహిత కిరణాలు భూ వాతావరణంలో మార్పు చెందటం వల్ల ఈ విధంగా అనుకోనటువంటి ప్రకృతి వైపరీత్యాలు కలుగుతున్నాయి. అందుకనే ప్రపంచవ్యాప్తంగా అనేక మంది శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు ఈ ఓజోన్ పొర రక్షించడానికి కేవలం శాస్త్రవేత్తలే కాదు, కేవలం ఏ ఒక్క పర్సనే కాదు, లేకపోతే కొద్ది మందే కాదు, మానవాళికి ఈ ఓజోన్ పొర యొక్క ప్రాముఖ్యతనే తెలియచేయాలి. ఓజోన్ పొర ఉన్నంతసేపే భూమిలో ఉన్న అన్ని జీవరాశులు బ్రతుకు బ్రతుకుతూ అనే బ్రతకడానికి ఆస్కారం ఉంటుంది. ఓజోన్ పొర లేకపోతే జీవకోటి అంతా కూడా నాశనం అవుతుంది. కనుక ఈ ప్రపంచ ఓజోన్ దినోత్సవం సందర్భంగా నేను ఈ సైన్స్ విజ్ఞాపకులు ప్రేక్షకులందరికీ కూడా కోరేది ఏమిటంటే, ఓజోన్ పొరను కారణానికి అయ్యేటటువంటి అనేక క్లోరోఫ్లోరో కార్బన్స్ కానీ, అనేక బ్రోమైడ్ అణువులను కానీ, బొగ్గు పెట్రోల్ మంచట తగ్గించండి. సాధారణంగా మనం చూస్తున్నాం, మంచి వాతావరణంలో ఉన్నా కానీ ఏసీ వేసుకుంటున్నాం. ప్రకృతి అంతా కూడా చల్లగా ఉన్నా కానీ, కారుల్లో పోతున్నా కానీ కారులో ఏసీ ద్వారా మండించేటటువంటి సిఎఫ్సీలు కూడా పర్యావరణానికి ఈరోజు ఏసీ లేకపోతే మనం జీవించలేని పరిస్థితికి వస్తుంది. కారణం ఏంటి? మనం అలవాటు పడి ఉందాం. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా చిన్న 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 మనం సాక్రిఫైస్ చేసి ఓజోన్ పొరను రక్షించుకోవడం జరుగుతుంది. అంటార్కిటికాలో పంతొమ్మిది వందల తొంభై ఒకటో ప్రాంతంలో అంటార్కిటికాలో ఏర్పడినటువంటి ఓజోన్ పొరకి ఏర్పడిన రంధ్రం ద్వారా అంటార్కిటికాలో ఉన్న అరుదైన జీవజాతులు అంతరించిపోతూ ఉన్నాయి. తర్వాత మాంట్రియల్ ఒప్పందం ప్రకారం శాస్త్రవేత్తలు అందరూ వచ్చి ప్రపంచ దేశాల్లో ఉన్న వేదికల మీద అందరూ కూడా ఐక్యంగా ఉండి అనేక ఒప్పందాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా అనేక పారిశ్రామికంగా జరిగేటటువంటి ఆ ఫ్యాక్టరీలు తగ్గించటం, బొగ్గు పెట్రోల్ మండించేటటువంటి ఫ్యాక్టరీలని వాటి యొక్క వాడకాన్ని తగ్గించడం, సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి ఇచ్చేటటువంటి శక్తి వనరుగా ఉపయోగించుకోవటానికి ఒక ఒప్పందాలు చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా అనేక దేశాలు ముందడుగు వేస్తున్నాయి. అందులో భారతదేశం చాలా ముందంజలో ఉందని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది మనం బొగ్గును మండించడం వల్ల తయారు చేసే విద్యుత్తుని పక్కన పెట్టేసి పవన విద్యుత్తు, సౌర విద్యుత్తు, తర్వాత హైడ్రో ఎలక్ట్రికల్ విద్యుత్, అట్లా అనేక రకాలైనటువంటి పద్ధతుల ద్వారా మనం ఈ ప్రకృతిలో దొరికేటటువంటి సహజ సిద్ధమైన శక్తి వనరులు ఉపయోగించుకొని మన అవసరాలు తీర్చుకుంటున్నాం. కనుక ప్రేక్షకులారా, మిత్రులారా, సైన్స్ ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులారా, ఓజోన్ పొరను రక్షిద్దాం. మన పరిధిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి క్లోరోఫ్లోరో కార్బన్ తగ్గించేటటువంటి వాడకాలని, వస్తువుల వినియోగాలను తగ్గిస్తూ ప్రపంచంతో పాటు మనం కూడా ఈ భూమిని రక్షించడానికి మన వంతు పాత్ర పోషిస్తాం. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో ఈ భారతదేశంలో రెండు వేల అరవై ఐదు కల్లా భారతదేశంలో ఏ రకమైనటువంటి క్లోరోఫ్లోరో కార్బన్స్ కానీ, పెట్రోల్ కెమ్ పెట్రోల్ ద్వారా మండించే సహజ శిలాజ ఇంధనాలని తగ్గి వాడకాన్ని తగ్గించేసి ప్రకృతి ద్వారా వచ్చేటటువంటి అనేక వినియోగాలను ప్రకృతిలోకి తీసుకొని వచ్చి మన దేశాన్ని అగ్రగామిగా ఉంచడం కోసం ప్రయత్నం చేస్తుంది. మనమంతా కూడా ఆ ప్రయత్నం చేద్దామని అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank.